చంద్రబాబు నాయుడు అభినందనలు పొందారు. ఎస్, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే మీ నియోజకవర్గంలో ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎస్, నెంబర్ 1గా మీరు నిలబడ్డారు. అభివృద్ధి చేయడంలో నెంబర్ 1గా ఉన్నారు, వివాదాలు చేయడంలో కూడా నెంబర్ 1గా ఉన్నారు. దీని గురించి చెప్పండి.
రజనీ గారు, వివాదాల్లో ఈ 14 నెలల్లో నా పాత్ర ఎక్కడైనా ఉందా చెప్పండి?
శ్రీకాంత్, మీరైతే పెరోల్ అప్లికేషన్ మీద సంతకం పెట్టిన శ్రీకాంత్తో స్టార్ట్ అయిన వివాదం హత్యా యత్నాల వరకు వచ్చింది కదా.
దానికి కూడా సమాధానం చెప్తా. దానికి కూడా నేను సమాధానం చెప్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ 16 నెలలు నేను దూరంగా జరిగిన వేళ ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో అనేక మంది వైసీపీ నాయకుల అధికారులు నన్ను, నా వెంట నడిచే నాయకుల్ని, కార్యకర్తల్ని వెంటాడి వేధించే కేసులు బనాయిస్తే, ఇబ్బందులు పెడితే, సోషల్ మీడియాలో తీవ్రంగా దుష్ప్రచారాలు చేస్తే, ఆఖరికి నా కుటుంబ సభ్యులు సైతం మానసిక క్షోభ గురి చేస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చర్యలకి ప్రతిచర్యలు ఉండాలని ఎవరైనా భావిస్తాం, మీరైనా నేనైనా. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా కఠినంగా చెప్పారు, ఎక్కడా కూడా ప్రతీకార చర్యలు ఉండకూడదు, వాళ్ళకి మనకి తేడా ఉండేటట్టు చూసుకోండి, ఏదైనా పొరపాటు జరుగుంటే చట్టబద్ధంగా చట్టము నిలబెట్టండి.
మరి పెడుతున్న కేసులు, జరుగుతున్న పరిణామాలు.
చట్టబద్ధంగా ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో నేనొక్కడనే కాదు, రాష్ట్రం అంతా కూడా ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తప్పులు చేసినటువంటి నేతల్ని చట్టబద్ధంగా చట్టం ముందు బోన్లు నిలబెడుతున్నాం తప్ప మేము ఎక్కడా దౌర్జన్యం చేయటం.
సరే.